Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు అయితే మనం బ్యాడిగి మార్కెట్లో ఉన్నాం. అన్నది అన్న పేరు మొత్తం స్టార్ట్ చేస్తాడు. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు లింగరాజ్. కొట్ట పేరు వచ్చేసి సర్కార్ ఎంటర్ప్రైజెస్, ఏపీఎంసీ యార్డ్, Byadgi.
ఓకే, నేను మీకు ఈరోజు వచ్చేసరికి ఒక పన్నెండు పాయింట్ల గురించి అన్న పూర్తిగా వివరిస్తాడు. Two zero four three market పెరుగుతుందా లేదంటే అన్న దాని గురించి పూర్తిగా చెప్తాడు. మీరు స్కిప్ చేయొద్దు. Two zero four three hundred percent పెరిగిద్ది అన్నాడు. దాని గురించి మీరు ఎందుకంటే స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ Kaddi కానీ Dabbi కానీ పెరిగే ఛాన్స్ ఎంతవరకు ఉందంటే దాని గురించి చెప్తాడు. మనం ఒక పన్నెండు పాయింట్లు రాసుకున్నా, మీరు ఎందుకంటే ఆ పాయింట్లు కూడా చదువు చదువుతున్నా, ఎందుకంటే నేను రాసుకున్న పాయింట్లు. టూ జీరో ఫోర్ త్రీ పెరిగే ఛాన్స్ ఉందా, డబల్ ఫైవ్ త్రీ వన్ పెరిగే ఛాన్స్ ఉందా, Dabbi Kaddi పెరిగే ఛాన్స్ ఉందా, టూ జీరో ఫోర్ త్రీ విస్తీర్ణం ఈ సంవత్సరం తగ్గింది అంటున్నారు, నిజమెంత? ఈ సీజను ప్రతిసారి నా ఆరు నెలలు వస్తున్న సీజను ఈసారి నాలుగు నెలలకే అయిపోతుందని చెప్తా ఉన్నారు. మార్చి ఏప్రిల్ లాస్ట్ కల్లా క్లోజ్ అవుతా అంటున్నారు, అది ఎంతవరకు నిజము? లక్ష అరవై వేల బస్తాలు యార్డుకు వస్తే రెండు లక్షల బస్తాలు దగ్గర దగ్గర వస్తున్నా సరే పదివేల బస్తాలు ఐదు వేల బస్తాలు కూడా టూ జీరో ఫోర్ త్రీ కనపడట్లేదంట, దానికి గల కారణాలేంటి? ఏసీలో పెట్టిన సరుకు రేటు రావట్లేదు, వచ్చే ఛాన్స్ ఉందా? వ్యాపారస్తుడు చాలా వరకు ఇబ్బంది పడ్డాడు, అసలు స్టాక్ పెట్టే ఛాన్స్ కనపడట్లేదు, దాని గురించి కూడా వస్తుంది. నెక్స్ట్ ఇయర్ మిరప వేయకపోతే చాలా వరకు మంచిదా, వేస్తే మంచిదా? సరుకు క్వాలిటీ రావట్లేదు, వస్తుందా రావట్లేదా? రైతు దగ్గర పోయిన సంవత్సరం ఉన్న సరుకు అంటే ఎలా ఉంది, విస్తీర్ణం తగ్గిందా పెరిగిందా, తగ్గింది దాని కారణాలేంటి, అసలు దాని గురించి పూర్తిగా మనం వన్ బై వన్ వస్తాయి చూడండి. అసలు ఏసీలో స్టాకు ఎంత ఉంది దాని గురించి కూడా పూర్తిగా ఒక పదమూడు పాయింట్లు వస్తాయి, వన్ బై వన్ వస్తాయి. స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా ఒక అవగాహన అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? టూ జీరో ఫోర్ త్రీ పెరిగే ఛాన్స్ ఉందా?
అన్న టూ జీరో ఫోర్ త్రీ పెరిగే ఛాన్స్ ఉందా లేదా దానికిన్నా ముందు మనం ఏం ఆలోచించాలంటే ఈ సంవత్సరం వచ్చేసి వాతావరణం చాలా బాగలేదు. ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడిన వల్ల దెబ్బ చాలా పడినాయి. దెబ్బ చాలా పడిన వల్ల ఏమైందంటే రైతులకి ఎక్కువ మచ్చ పడినాయి, ఎక్కువ డ్యామేజ్ వచ్చినాయి. డ్యామేజ్ ఎక్కువ వచ్చినా కాబట్టి నిరుడు ముప్పై నలభై యాభై వేలు చూసిన రైతులు Syngenta బ్యాడిగి ఒకేసారి లాస్ట్ మూడో నెల నాలుగో నెల ఐదో నెలలు రైతులు వచ్చేసి ఎనిమిది వేలు పదివేలు పన్నెండు వేలు పద్నాలుగు వేలకి Syngenta అమ్ముకున్నారు. యాభై వేలు నలభై వేలు అమ్ముకున్న రైతు ఒకేసారి దాదాపు ఒక అరవై డెబ్బై పర్సెంట్ తగ్గిన వల్ల రైతు ఏం చేసినాడంటే Syngenta బ్యాడిగి ఏసీ తక్కువ చేసినాడు. రైతులు నేడు ఏసీ కింద ఒక ఫార్టీ పర్సెంట్ తక్కువ వేసినారు. దాంట్లో టూ జీరో ఫోర్ త్రీ చాలా తక్కువ వేసినారు. చాలా తక్కువ వేసిన వల్ల ఏమైందంటే ఈ సంవత్సరము ఇప్పుడు మొన్న లక్ష అరవై ఐదు వేల బస్తాలు మన బ్యాడిగికి మార్కెట్కి వచ్చింది. లక్ష అరవై ఐదు వేల బస్తాలు బ్యాడిగికి వస్తే దాంట్లో ఒక పదివేల బస్తాలు కూడా Syngenta ఎవరికి కనపడలేదు. ఎందుకు కనపడలేదంటే ఇదే ఇదే వాతావరణం. ఏమంటే అంత మచ్చ ఉంది, ఎక్కువ రాలేదు, రేటు తగ్గిన వల్ల రైతులు ఎవరు పెట్టలేదు టూ జీరో ఫోర్ త్రీ. దానికి ఏసీలు పెట్టిన స్టాక్ కూడా రైతులు ఎవరు అమ్ముకోలేదు. టూ జీరో ఫోర్ త్రీ ఉంది, దానికి ఒక రెండు వేలు మూడు వేలు పెరిగే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఈ సంవత్సరము two zero four three area చాలా తక్కువ ఉంది కాబట్టి two zero four three chance ఒక రెండు రెండు వేలు మూడు వేలు పెరిగే ఛాన్సెస్ ఉంది.
ఓకే,
తర్వాత ఇంకోటి ఏమంటే
ఎంత ఎంత దాటొచ్చు అన్న two zero four three
two zero four three deluxe quality వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల వరకు పోవచ్చు. Two zero four three best quality వచ్చేసి పదహారు పద్నాలుగు నుంచి పదహారు వేల వరకు పదిహేడు వరకు పోవచ్చు.
పద్దెనిమిది వేల నుంచి. ఓకే
ఎవరు వచ్చేసి పది పదకొండు నుంచి పదమూడు పద్నాలుగు వేల వరకు పోవచ్చు అనే అంచనా మాకు దొరికింది.
okay double five three one అన్న?
డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే ఏరియా చాలా ఉంది నా ఏరియా చాలా ఉంది అనే దానికి ఇప్పుడు ఒక ఇంకో నెల అయితే నెల వచ్చేస్తే అయిపోతుంది. అంటే ఈ కాలువ నీరుకి ఎక్కువ తుంగభద్ర డ్యామ్ నీళ్ళకి మన బళ్ళారి చుట్టుపక్కల రైతు చాలామంది వేసి ఉంటారు.
ఓకే ఓకే
ఆల్రెడీ ఇప్పుడు మార్కెట్కి వచ్చేసి తొమ్మిది వేల నుంచి పన్నెండు పన్నెండున్నర వరకు డబల్ ఫైవ్ త్రీ వన్ ఉంది.
Okay
double five three one అయితే ఈ రేట్ ఉంది. డబల్ ఫైవ్ త్రీ వన్ పెరిగే ఛాన్సెస్ అయితే మనకి కనపడట్లేదు.
ఓకే
పెరిగినా వెయ్యి రూపాయలు పెరగచ్చు, లేకపోతే అదే రేటు ఉండొచ్చు.
ఉండొచ్చు. Dabbi Kaddi పరిస్థితినా?
నా Kaddi బ్యాడిగి పరిస్థితి వచ్చేసిన నిరుడు Kaddi బ్యాడిగిలు ఈ కొంచెము ఈ ఎక్కువ స్ప్రే చేస్తున్నారు. స్ప్రే ఎక్కువ స్ప్రే చేస్తున్న Ipm ఉంటుంది కదా, Ipm వచ్చేసి అది ఇబ్బంది అయిన వల్ల టూ ఇది కేడిఎల్కి రేట్ తగ్గింది. ఈసారి కేడిఎల్ పదహైదు నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉంది. దానికి కూడా పెరిగే ఛాన్సెస్ అయితే మనకి కనపడట్లేదు. ఉంటే అదే ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉండొచ్చు.
ఓకే
బెస్ట్ క్వాలిటీ ఉంటే ఇరవై ఎనిమిది వేల వరకు పోవచ్చు.
ఓకే
Dabbi
నలభై ఐదు ఆ రేంజ్.
నలభై ఐదు నలభై వేలు ఆ రేంజ్ అయితే ఈ సంవత్సరం అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రాదన్న. మీరు ముప్పై వేలు దాటినా ముప్పై వేలు దాటినా నమ్మకం లేదు, దాటుతుందన్న నమ్మకం కూడా లేదు. ఎందుకంటే ఏసీలు చాలా ఉంది, స్టాక్ కేడీఎల్ స్టాక్ ఉంది. ఆ రేట్ వరకు పోవచ్చు. ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు మధ్యం ఉంటుంది.
అయితే ఏసీలు ఉన్న స్టాక్ ఎందుకంటే ప్రజెంట్ ఉన్న అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆ టాపిక్ వచ్చినప్పుడు అడుగుదామన్నా. టూ జీరో ఫోర్ త్రీ విస్తీర్ణం పెరిగిందా తగ్గిందా?
టూ జీరో ఫోర్ త్రీ విస్తీర్ణము నూటికి డెబ్బై పర్సెంట్ తగ్గింది. ఇప్పుడు నూరు ఎకరా లక్ష ఎకరా వేస్తున్నారు టూ జీరో ఫోర్ త్రీ అంటే దాంట్లో డెబ్బై వేల ఎకరా ఇడిచిపెట్టినారు. ఒక ముప్పై వేల ముప్పై వేల ఎకరా వేసిండొచ్చు అని అంచనా. డెబ్బై పర్సెంట్ తగ్గింది టూ జీరో ఫోర్ త్రీ. ఎందుకు తగ్గిందంటే లక్ష నలభై వేలు లక్ష యాభై వేలు రెండు లక్షల వరకు ఇత్తనాలు ఉండేది, కేజీ ఇత్తనాలు ఉండేది.
ఓకే
ఈ సంవత్సరం అరవై వేలు యాభై వేలకు వచ్చిన తీసుకునే వాళ్ళు లేరు. ఎందుకంటే రేటు లేదు. అది రేటు నాలుగు వేలు ఆరు వేలు ఎనిమిది వేలు పది పన్నెండు వేలు అమ్ముకోపోయారు.
ఓకే
లాస్ట్ కటింగ్ వచ్చేసి ఫస్ట్ కటింగ్ వచ్చి పద్నాలుగు పదిహేను అమ్మేది. దానివల్ల తగ్గింది ఏరియా విస్తీర్ణం చాలా తగ్గింది.
ఓకే అన్న, నాకు చిన్న డౌట్ అన్న, అది మొత్తం అయిపోయింది కాబట్టి two zero four three Dabbi double five three one ఈ వెరైటీలు మొత్తం మనకున్న సమాచారం ప్రకారం అంటే నేను ఇప్పుడు మా గుంటూరు ఏరియాలో నెంబర్ ఫైవ్ కానీ Super ten తేజ వేస్తే ప్రతి రైతుకు యాభై వేల నుంచి లక్ష రూపాయలు నష్టం ఉంది. ఆ పరిస్థితి టూ జీరో ఫోర్ త్రీ కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ Dabbi Kaddi వేసిన రైతుకు నువ్వు ఉన్న పరిస్థితుల్లో మీరు తిరిగిన వాతావరణంలో నష్టం వచ్చే పరిస్థితి కనిపిస్తుందా మీ అంచనా ప్రకారం?
ఈ సంవత్సరం వచ్చేసి రైతులకి నష్టం నష్టమే ఎక్కువ ఉంది, నష్టమే ఎక్కువ ఉంది. ఎందుకు నష్టం ఉంది అంటే ఎకరాకి ఈ నిరుడు వచ్చేసి వర్షాలు లేదు, వర్షాలు లేదంటే మంచికాయ మొత్తం వచ్చింది. ఈ సంవత్సరం ఏమైందంటే ఏ ఏరియాలో ఎక్కువ వర్షం వర్షం ఎక్కువ వచ్చిన వల్ల మచ్చ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఎకరాకి పదహైదు క్వింటలు వస్తుందంటే ఒక పది క్వింటలు మచ్చ ఉంది, ఒక నాలుగు క్వింటలు ఐదు క్వింటలు మంచిది వస్తుంది. అది దానికోసం రైతులకి ఈ సంవత్సరం వాళ్ళు పెట్టుబడి వస్తే చాలా అనుకున్నారు రైతులు, రాకుండా ఉండొచ్చు.
ఓకే ఓకే
పది మనుషులు ఒక ముగ్గురు నలుగురు లాభంగా ఉంటారు. పది మనుషులు పెట్టుంటారంటే కొత్తగా పెట్టిన ఉంటారు, మంచి భూమి ఉంటుంది, పేడలు అది ఇది వేసుకుని తోట బాగుండేవి.
ఓకే
ఒక ఎకరాకి యాభై వేలు లక్ష వరకు మిగిలే రైతులు కూడా ఉన్నారు. అందరూ నష్టంలోనే ఉన్నారని చెప్పలేము. ఒక పది మనుషులు రైతులు ఒక నలుగురు లాభంగా ఉంటారు, ఒక ఆరు మనుషులు పెట్టుబడి తీస్తే చాలానే పరిస్థితులు ఉన్నారు.
పోయిన సంవత్సరం సీజన్ ఎన్ని నెలలు ఉన్నదన్న, ఈ సంవత్సరం సీజన్ ఎన్ని నెలలు ఉండే అవకాశాలు ఉంది?
పోయిన నెల వచ్చేసిన మీకు డిసెంబర్ నుంచి మీకు జూన్ జూలై వరకు వచ్చిందన్న సరుకు, జూలై వరకు సరుకు వచ్చిందన్న.
ఓకే ఓకే
ఈ సంవత్సరం వచ్చేసి మీకు ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ ఎండ్ వరకు ఉండొచ్చు అనుకున్నాం. ఏప్రిల్ ఎండ్కి అయిపోతుంది. ఎప్పుడు మేలు వచ్చవచ్చు, పదివేలు ఇరవై వచ్చి ఇరవై వేలు వచ్చి అది కౌంట్ లేదు, ఎందుకంటే ఇంత ఇంత చిన్న చిన్న సైజు వస్తుంది, దానికి ఎవరు పట్టించుకోరు.
కౌంట్ లేక రాదు.
ఏప్రిల్ ఎండ్కి అవుట్.
ఎందుకన్నా వాతావరణమా?
వాతావరణం పరిస్థితి వర్షాలు ఎక్కువ వచ్చింది, వర్షాలు ఎక్కువ వచ్చింది, రైతులు కూడా తక్కువ పెట్టుకున్నారు, రైతులు తక్కువ పెట్టుకున్నారు. ఇంకోటి ఏమంటే ఫస్ట్ నీరుడు వచ్చేసి రెండు కటింగ్, మూడు కటింగ్, నాలుగు కటింగ్ వరకు వచ్చేవి. మూడు కటింగ్ అంటే కంపల్సరీ అయ్యేది.
ఓకే.
ఈసారి అట్లా లేదు, ఒక కటింగ్ అయితే అయిపోయింది, ఒకటే కోత, ఒక కోత కోసినారంటే అయిపోయింది, నేను నెక్స్ట్ కోత ఉండదు.
ఏసీలో పెట్టిన సరుకు రేట్ వచ్చే అవకాశం ఎప్పుడు ఉండొచ్చు అన్న?
ఏసీలో పెట్టిన సరుకు కన్నా Dabbi అయినా కేడీఎల్ అయినా డిలక్స్ క్వాలిటీ ఉంటే ఇప్పుడు కూడా రేట్ ఉంది, డిలక్స్ క్వాలిటీ ఉంది ఇప్పుడు కూడా దానికి మంచి రేట్ ఉంది ఏసీలు ఉండే కానీ.
డిలక్స్ ఏసీలో ఉన్నదానికి.
ఎందుకంటే డిలక్స్ క్వాలిటీ లేదు అంటే ఓ రెండు నెలల కింద ఉండే పరిస్థితికి ఇప్పుడు ఉండే పరిస్థితికి కొంచెం పర్వాలేదు. అప్పుడు పదహారు పదిహేడు పద్దెనిమిది పోతారంటే ఇప్పుడు ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వరకు పోవచ్చు. ఇప్పుడు Dabbi వాడు అప్పుడు డిలక్స్ క్వాలిటీ వచ్చేసి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అడిగేవాళ్ళు. ఇప్పుడు అదే డిలక్స్ క్వాలిటీని Dabbi వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు వేల వరకు అడుగుతున్నారు. డిలక్స్ క్వాలిటీ ఏసీలు చాలా తక్కువ ఉంది,
ఓకే. అంటే ఇప్పుడు
ఎవరేజ్ ఎక్కువ ఉంది.
బెస్ట్ క్వాలిటీ కనిపిస్తూ ఉంది.
బెస్ట్ క్వాలిటీ లే బెస్ట్ క్వాలిటీకి మంచి రేట్ రావచ్చు, ఎవరేజ్ క్వాలిటీకి లేదు. ఇప్పుడు ఇది ఏసీలు ఎక్కువ ఎందుకంటే లాస్ట్ మూడో నెల నాలుగో నెల నాలుగో నెల ఐదో నెలలు ఏసీకి ఎక్కువ సరుకు పోయింది. అంటే ఫస్ట్ కోత రైతులు అంతా అమ్ముకొని పోయేది, స్టార్టింగే అమ్ముకొని పోయేది. లాస్ట్ ఉండి ఉండిందంటే ఎవరేజ్ క్వాలిటీని ఎక్కువ ఏసీ లోపల ఉంది.
ఓకే.
ఇప్పుడు వ్యాపారస్తుడు ఓవరాల్గా ఇప్పుడు మీలాంటి వాళ్ళైనా సరే, స్టాక్ పెట్టే వాళ్ళైనా సరే, లేకపోతే Export చేసే వాళ్ళైనా సరే, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందన్న? అంటే మీరు మీరు సరుకు వేసి ఉంటారు కదా, వాళ్ళకని సరుకు అంటే డబ్బులు టయానికి రాకపోవడం కానీ అటువంటి సమస్యలు, అంటే వ్యాపారస్తులు పూర్తిగా నష్టాలు ఉండడం చెప్తా ఉన్నారు. అంటే ఆ నష్టాలు మీరు కూడా సవి చూస్తూ ఉన్నారన్న?
వ్యాపారస్తులు నష్టంగా ఉన్నారనే దానికన్నా వ్యాపారస్తులకి ఇబ్బంది అయిపోయింది, చాలా ఇబ్బంది అయిపోయింది.
ఓకే.
ఎందుకంటే రేటు ఇప్పుడు నలభై వేలు, ముప్పై వేలు, యాభై వేలు ఉంటేనా రైతు బాగుంటాడు, మనము దళాలి మనం బాగుంటాము, మాకి మూడు రూపాయలు కమిషన్ వస్తుంది, దాన్ని కొనే వాళ్ళు కూడా వాళ్ళకి రెండు రూపాయలు కమిషన్ వస్తుంది, వాళ్ళు బాగుంటారు, అందరూ బాగుంటారు. రేటు ఉంటే అందరూ బాగుంటారు. ఇప్పుడు రైతులు కూడా వ్యాపారస్తులు కూడా నలభై వేలు, ముప్పై వేలు, యాభై వేలు తీసుకుని తీసుకుని స్టాక్ పెట్టుంటారు. స్టాక్ చాలా పెట్టినారు, అంటే రేటు వస్తుంది అని పెట్టినారు. వాళ్ళు పార్టీకి ఇచ్చేది, ఇప్పుడు పార్టీ ఒక పదివేలు బస్తాలు మీకు చెప్పింటాడు ఈ రేటుకి అని, వాళ్ళు ముప్పై నుంచి నలభై, నలభై ఐదు వేల వరకు తీసుకుని లోపల పెట్టుంటారు. నెల తర్వాత సడన్లీ పదివేలు తగ్గిపోయిందంటే మళ్ళీ నష్టంగా నష్టపోక మరి ఎట్లా? చాలా నష్టంగా ఉన్నారు, ఇబ్బందులు కూడా చాలా ఉన్నాయి, వ్యాపారస్తులు కూడా పరిస్థితి చాలా బాగలేదు, చాలా క్రిటికల్గా ఉంది. పైనుంచి ఆర్డర్ వాళ్ళకు కూడా ఇవ్వట్లేదు.
ఓకే.
దానికే వ్యాపారస్తులు ఇబ్బంది ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. పైన ఆర్డర్ లేదు, పైన ఆర్డర్ ఎవరు ఇవ్వట్లేదు, అంటే సడన్లీ తగ్గిపోయింది.
ఓకే.
నిరుడు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, మూడు లక్షలు వస్తుంది, నాలుగు లక్షలు వస్తుంది సార్, కానీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది అయినందువల్ల వ్యాపారస్తులు చాలా నష్టంగా కూడా ఉన్నారు, వ్యాపారస్తులు చాలా నష్టంగా కూడా ఉన్నారు. వాళ్ళ పరిస్థితి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. రైతు ఇప్పుడు రైతుకి ఏమంటే ఒక సంవత్సరము రైతు కూడా నష్టపోతే నెక్స్ట్ ఇయర్ పండొచ్చు, పంటాడు. ఏమంటే తోటలో ఆయప్ప సరి చేసుకుంటాడు. వ్యాపారస్తులు అట్లా కాదు కదా. వ్యాపారస్తులు ఏమంటే ఇప్పుడు వంద వంద కోట్ల వరకు సరుకు లోపల పెట్టుంటారు. వంద కోట్లకి యాభై యాభై కోట్లు వచ్చి యాభై కోట్లు నష్టపోతే
యావరేజ్ మీద ఒక కోటి నుంచి వంద కోట్లు నష్టపోయిన వాళ్ళు ఉంటారా? ఒక ఒక కోటి రూపాయల కాడి నుంచి ఒక యాభై కోట్లు వంద కోట్లు నష్టపోయిన.
ఇప్పుడు మీరు నూరు బస్తాలు పెట్టేవాళ్ళు ఉన్నారు, వెయ్యి బస్తాలు పెట్టేవాళ్ళు ఉన్నారు, పదివేలు బస్తాలు పెట్టేవాళ్ళు ఉన్నారు, ఇరవై ఐదు వేలు బస్తాలు కూడా ఏసీ లోపల పెట్టేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ స్టేజ్కి తగ్గి తక్కువ నష్టపోయినారు, ఇంతే నష్టపోయినారు, వీళ్ళు ఇంతే నష్టపోయి ఉంటారని చెప్పలేము మనము.
ఓకే, నేనేది ఓకే
పెట్టిన వాళ్ళు కూడా నష్టం అయితే హండ్రెడ్ పర్సెంట్. పది బస్తాలు పెట్టిన మనిషి కూడా నష్టంగానే ఉన్నాడు ఈసారి, ఎవరికి లాభం లేదన్న.
ఓకే. రెండు సంవత్సరాల నుంచి నష్టాలు చూస్తూనే ఉన్నాడు.
ఈసారి రెండు సంవత్సరం నుంచి నష్టంగానే ఉన్నారు రైతులు, వ్యాపారస్తులు కూడా. రైతులు అంటే నిరుడు నుంచి ఈ సంవత్సరం కొంచెం రైతులకు ఇబ్బంది ఉంది
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నష్టం చూసిండు రైతు, రెండు వేల ఇరవై ఐదులో కూడా నష్టం చూస్తూ ఉన్నాడు.
చూస్తూ ఉన్నాడు.
నెక్స్ట్ ఇయర్ మిరప వేయకపోతే మంచిదా, వేస్తే మంచిదా?
దీనికి ఒక పాయింట్ వస్తుంది, దీని మధ్య ఒక పాయింట్ వస్తుంది. ఏం పాయింట్ వస్తుంది అంటే ఇప్పుడు మిరపకాయలు ఎప్పుడైనా మూడు సంవత్సరాలు పెరుగుతుంది, ఒక మూడు సంవత్సరాలు తగ్గుతుంది. ఇప్పుడు ఎవరిని ఎంత పైకి పోతుంది అంత కిందకి రావాల్సిందే మనిషి. ఇప్పుడు మెట్టు ఎక్కి ఎక్కిపోయినామంటే మనం పని అయిపోయినాక మెట్టు దిగి రావాల్సిందే కదా. అట్లాగే ఇది మిరప ఏమంటే నా ఈసారి రైతు కొత్తగా వేసి ఉన్నారు కదా, కొత్తగా ఎకరా రెండు ఎకరా నాలుగు ఎకరా వేసి ఉంటారు. వాళ్ళు వేసి ఉంటారంటే వాళ్ళు నిరుడు నష్టపో నష్ట చూస్తున్నారు, ఈ సంవత్సరం కూడా నష్ట చూస్తున్నారు. మిరప జోలికి వాళ్ళు పోరు. పెట్టిన వాళ్ళకైతే చాలా ఛాన్సెస్ నాకు కనపడుతుంది. ఈ వాతావరణం కింద ఒక నాలుగైదు వేలైనా పెరగవచ్చు వచ్చే సంవత్సరం. ఇరవై ఏడు అయితే చాలా బ్రా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే ఏసీ సరుకు మొత్తం ఖాళీ అయిపోయి ఉంటుంది. అప్పుడు మెరపు ఛాన్సెస్ చాలా బాగుంటుంది.
అంటే ఏ ఏసీలో సరుకు ఎంత ఉండొచ్చు అన్న అంచనా?
అంచనా ఇప్పటి వరకు మనము బళ్ళారి, చలికేరి, షాపూరు, సింధనూరు కానీ తర్వాత బ్యాడిగి కానీ అన్ని చోట్ల ఒక కోటి బస్తాలు ఉంది అని మనం నిరుడు లాస్ట్ ఏడో ఎనిమిది నెలల్లో మాకు కనపడింది. ఇప్పుడు వాస్తవంగా ఒక నలభై లక్ష సరుకు ఉండొచ్చు ఏసీ లోపల. నిరుడిదే ఒక నలభై లక్ష బ్యాగ్ ఉండొచ్చు ఏసీలో, ఒక అరవై లక్ష బ్యాగ్ పోయి ఒక నలభై లక్ష ఉండొచ్చు అని మాకు తెలుస్తుంది.
అంటే ఇప్పుడు మామూలుగా మీ అంచనా ప్రకారం, అంటే నాకు చాలామంది చెప్పిన విషయం ఏంటంటే పది లక్షల బస్తాలే ఉండాలి, కానీ ఇక్కడ నలభై నుంచి యాభై లక్షల బస్తాలు ఉన్నాయి. దాని షార్టేజ్ వల్లనే మార్కెట్ పెరగకపోవడానికి కారణం కూడా చెప్తాం.
అదే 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 వాస్తవంగా ఏమంటేనా వాస్తవంగా ఏమంటేనా ఈసారి ఏసీలు సరుకు లేదు అంటే ఇప్పుడు నలభై వేలు సరుకు ఉంది, నలభై బస్ నలభై లక్ష బస్తాలు సరుకు ఉంది అని నేను చెప్తాను. నలభై లక్ష బస్తాలు సరుకు దాంట్లో ఒక ఇరవై లక్ష బస్తాలు వ్యాపారస్తులదే ఉంది. వ్యాపారస్తులదే సరుకు ఈ పెద్ద రేట్లు తీసుకుని లోపల పెట్టుకున్నారు. ఇప్పుడు తక్కువ రేటు ఉంది, తక్కువ రేటు ఉంది సరుకు ఆ పార్టీ పైన అడుగుతాడు, ఇది అమ్ముతున్నాడు. ఏసీలు ఉండే స్టాక్ అట్లాగే ఉంటుంది. రైతు కూడా పెద్ద రేట్లు ఏసీ లోపల పెట్టినాడు, ఆ యాప్ కూడా అమ్మట్లేదు. ఆ స్టాక్ ఖాళీ అవ్వలేదంటే ఇదే ఛాన్సెస్ కోసం ఏసీ నుంచి సరుకు బయటకు పోవట్లేదు.
ఇందాక పాయింట్ మిస్ అయిందన్నా. ఇప్పుడు రైతు నెక్స్ట్ ఇయర్ వేయడం వల్ల ప్రయోజనం ఉంటుందా, వేయకపోతే ప్రయోజనం ఉంటుందా?
ఏసీ వాళ్ళకి చాలా ప్రయోజనం ఉంటుంది, పర్వాలేదు, మా బాగుంటుంది.
ఓకే, తక్కువ వేయాలి, తక్కువ వేయాలా ఎక్కువ వేయాలా?
ఎక్కువ వేయాలా తక్కువ వేయాలా అనేది చెప్పలేమన్నా. ఏసీ వాళ్ళకైతే చాలా ఛాన్స్ ఉంటుంది, వాళ్ళ డిసిషన్ అది.
అంటే రైతు ఎలా ఉన్నాడంటే పొగాకు వేద్దామా, మొక్కజొన్న వేద్దామా, శనగ పల్లి వేద్దామా అనే ఆలోచన రకరకాలుగా ఆలోచన చేస్తూ ఉన్నాడు.
అన్న ఇప్పుడు నేను మెరకులు చెప్పేది ఒకటే అన్న, ఇప్పుడు Syngenta ప్యాడ్కి పెట్టినాం అనుకున్నా, Syngenta ప్యాడ్కి ఎకరా పెట్టినామంటే ఎంత ఏమి తెలియకున్న రైతు కూడా పదహైదు క్వింటాలు తీస్తున్నాడు.
ఓకే
పదహైదు క్వింటాలు తీస్తున్నాడంటే పదహైదు వేలు రేటు దొరికింది అనుకున్నా, పదహైదు క్వింటాలు ఐదు క్వింటాలు మచ్చ వచ్చింది అనుకున్నా, లక్ష యాభై వేలు వచ్చిందన్న, మచ్చది ఒక ఇరవై ముప్పై వేలు వచ్చింది అనుకున్నా, లక్ష ఎనభై వేలు అయిందన్న. ఒక లక్ష ఖర్చు పెడతాడు నా ఎకరాకి. ఎనభై వేలు అరవై నుంచి ఎనభై వేలు ఒక ఎకరాకి న్యాచురల్గా తక్కువ రేట్లో నేను చెప్తున్నాను, ఇప్పుడు ఉండే ప్రస్తుతంగా రేటుగా చెప్తున్నాను.
ఓకే,
మొక్కజొన్నలు అట్లా అంత రావట్లేదు కదా, మెరప పెడితేనే రైతులకి వస్తుంది మంచిది.
పెద్ద అమౌంట్ వస్తుంది. ఓకే, సరుకు పోయిన సంవత్సరం అయినా సరే ఈ సంవత్సరం అయినా సరే, పోయిన సంవత్సరం ఉన్న క్వాలిటీ ఈ సంవత్సరం ఉన్న క్వాలిటీకి డిఫరెన్స్ ఏమన్నా ఉందన్నా?
అన్న నీరుడు వచ్చేసి పోయిన సంవత్సరం వచ్చేసి వర్షాలు చాలా తక్కువ, వర్షాలు ఎక్కువ రాలేదు. ఈ సంవత్సరం వర్షం కొంచెం ఎక్కువైంది.
ఓకే
వర్షం ఎక్కువైన సంవత్సరంలో వచ్చేసి మచ్చ ఎక్కువ ఉంటుంది అన్న. అంటే వర్షాలు మెర మెరకాయలు ఉంటుంది కదా, మెరకాయల పైన వాన పడి పడి ఏమైంది మచ్చ అయి ఉంటుంది.
ఓకే
తోటలో సగం మచ్చ ఉంది, సగం మంచిది ఉంది. ఇప్పుడు లక్ష లక్ష సరుకు మార్కెట్కి వస్తుందంటే అరవై ఐదు వేలు నుంచి డెబ్బై వేలు మచ్చ ఉంది, ముప్పై వేలు మంచి ఉంది. ఆ ముప్పై వేలు వచ్చేసి పదివేలు బెస్ట్ డిలక్స్ క్వాలిటీ దొరకట్లేదు.
ఓకే
డిలక్స్ క్వాలిటీ ఉంటే ఇప్పుడు కూడా రేట్ పోతుంది, క్వాలిటీ లేదు ఈసారి.
క్వాలిటీ రావాలంటే వర్షం పడాలి ఎక్కువ.
ఇప్పుడు రైతులు ఒకటి ఇంకోటి ఏమంటున్నారంటే నలభై వేలు పోతున్నది కదన్నా, నలభై ఐదు వేలు పోతున్నది కదన్నా Dabbi, మన ఇది మన ఏపీఎంసీది ఒకటి మీకు రిజల్ట్ వస్తుంది, మధ్యాహ్నం మూడు గంటలకు రిజల్ట్ వస్తుంది, నలభై ఐదు వేలు పోయింది కదన్నా Dabbi, ఇంకోటి Kaddi బ్యాడిగి ముప్పై ఐదు వేలు పోయింది కదని అంటున్నారు రైతులు, అడుగుతున్నారు. దాన్ని వచ్చేసి అది బయలు భూమి ఏదన్నా మన కుందుగోళ సౌంసి ఈడ హుబ్లీ చుట్టుపక్కల ఇత్తనాలకి వేసి ఉంటారు, బయలు భూమి వేసి ఉంటారు. ఆ కాయనే రైతులు తీసుకుపోయి దాన్ని పండిస్తాడు రైతు. ఆ ఇత్తనాలే చాలా బాగుంటుంది. ఆ క్వాలిటీ ఐదు బస్తాలు పది బస్తాలు పోతున్నాయి, నలభై వేలు నలభై రెండు వేలు నలభై ఐదు వేలు అలాంటి క్వాలిటీ పోతున్నది. వాస్తవం చెప్పాలంటే బళ్ళారి సరుకు Dabbi వచ్చేసి మీకు ఇరవై వేల నుంచి ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు లాస్ట్ అన్న.
ఓకే,
Kaddi బ్యాడిగి వచ్చేసి మీకు ఇరవై పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేలు లాస్ట్ అన్న
ఒరిజినల్ ప్రైస్ అది.
ఒరిజినల్ ప్రైస్ అన్నది. మీకు డబల్ ఫైవ్ త్రీ ఉంటే తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు వాస్తవం ప్రైస్ అన్న. ఇప్పుడు ఆమె టూ జీరో ఫోర్ త్రీ వచ్చి పదివేల నుంచి పదహారు పద్దెనిమిది వేల వరకు వాస్తవం రేట్ అన్న. Super ten తొమ్మిది నుంచి పదమూడు పన్నెండున్నర పదమూడు వేలు లాస్ట్ అన్న.
ఓకే, రైతుల దగ్గర పోయిన సంవత్సరం సరుకుంది కదా, పోయిన సంవత్సరం ఉంది, ఈ సంవత్సరం వేస్తా ఉన్నాడు, అది ఎలా ఉందన్న పరిస్థితి?
పోయిన సంవత్సరం సరుకు ఏసీలు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు వెయిట్ చేస్తున్నారు వెయిట్ చేసిన ఈ సంవత్సరము ఈ మూడు నాలుగో నెల సీజన్ అయిపోతున్నా ఏసీలు ఈ సంవత్సరం ఎవరు పెట్టేకి ముందు రావట్లేదు. నీడే దెబ్బతిన్నారు. రెండు వందల యాభై మూడు వందలు ఏసీ బాడీ కట్టేసి రైతులు చాలా నష్టంగా ఉన్నారు, భయపడుతున్నారు ఏసీలు పెట్టేకి. పెట్టిన వాళ్ళు ఇప్పుడు ఏమన్నా ఒక రెండు వేలు మూడు వేలు ఛాన్సెస్ ఉండొచ్చు.
ఓకే,
ఆగస్టులో జూలై ఆగస్టులో పెట్టిన వాళ్ళు ఒక రెండు మూడు వేలు ఛాన్సెస్ ఉండొచ్చు.
ఇప్పుడు మీరు దగ్గర దగ్గర అనంతపురం కానీ కర్నూలు కానీ లేకపోతే బళ్ళారి కానీ ప్రాంతాల్లో తిరిగి ఉంటారు కదన్నా, అంటే పోయిన సంవత్సరానికి క్వాలిటీకి కానీ ఈ సంవత్సరం క్వాలిటీకి కానీ డిఫరెన్స్ ఏంటన్నా?
డిఫరెన్స్ వచ్చేసిన ఇప్పుడు వర్షాలు వచ్చిన వల్ల ఎక్కువ మచ్చు ఉన్నాయి, క్వాలిటీ లేదు, సైజ్ చిన్నగా ఉంది, వాతావరణం బాగలేదు. వాతావరణం బాగా కలిసి రావాల. మిరపకాయలకి వాన వాన వర్షాలు వస్తాయి కదా, అది ముఖ్యము. ఎప్పుడు రావాలి అప్పుడే రావాలి వర్షము. వాత ఇప్పుడు వాతావరణం బాగలేనప్పుడు మంచి ఎక్కువ కూర్చేది, ఎండ ఎక్కువ వచ్చేది, క్లైమేట్ బాగలేదు. ఇప్పుడు మన చలికాలం చలి రావాలా, ఎండాకాలం ఎండ రావాలా, అట్లా లేదు. ఈసారి కొంచెము వ్యతిరేకంగా అయ్యింది.
ఓకే,
వ్యతిరేకంగా అయింది వల్ల కొంచెం మచ్చ ఎక్కువ ఉంది, దానికోసం కొంచెం ఇబ్బంది అయింది.
విస్తీర్ణం పెరిగిందే తగ్గి తగ్గిందా? అంటే పోయిన సంవత్సరం పెరిగింది, ఈ సంవత్సరం తగ్గింది కదన్నా?
ఆ పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరంకి
దిగుబడి పెరిగిందా తగ్గిందన్న? పోయిన సంవత్సరం దిగుబడి తగ్గింది కొంచెం, ఈ సంవత్సరం పెరిగిందా తగ్గిందా?
దిగుబడి అంటే ఎకరాకి ఎకరాకైనా ఈసారి నేడికైనా తక్కువ ఉంది, తక్కువ ఉంది.
ఎన్ని క్వింటాలు? ఓకే,
పదహైదు క్వింటలు పద్నాలుగు క్వింటలు తీసిన Dabbi ఈసారి ఏడు ఎనిమిది క్వింటలు రావాలన్నా కష్టంగా ఉంది రైతులకి, కష్టంగా ఉంది.
ఓవరాల్గా రైతులు అంటే నాకు తెలిసినంతవరకు నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం Dabbi కానీ Kaddi కానీ two zero four three double five three one double five three one ఏంటంటే పచ్చిమిరపకాయలకు ఒక మూడు కటింగ్లు నాలుగు కటింగ్లు కోసుకొని పెట్టుబడి దాంతో తీసుకొని ఉంటాడు మ్యాక్సిమం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పెట్టుబడి డబల్ ఫైవ్ త్రీ వన్కి వచ్చి ఉంటుంది. Kaddi Dabbi ఎందుకంటే కొంచెం ఇరవై వేలు పదహైదు వేలు ఆ రేంజ్లో అమ్ముతా ఉంది కాబట్టి పది క్వింటాలు వచ్చిన పెట్టుబడికి అయితే నాకు తెలిసి బళ్ళారి ప్రాంతంలో వేసిన రైతు అయినా సరే Dabbi వేసిన రైతైనా నాకు తెలిసి సేఫ్ జోన్ ఉంటుందని నేనైతే భావిస్తాను. అంటే మీరు డబ్బులు ఇచ్చేటప్పుడైనా కానీ లేకపోతే ఊర్లలోకి వెళ్ళినప్పుడైనా కానీ వినింటారు కదన్నా, రైతు సేఫ్ జోనా కాదా?
రైతు సేఫ్ జోన్ అనేది సేఫ్ జోన్ సేఫ్ జోన్ విషయం కాదన్న, రైతుకు వచ్చేసి లాభం రావాలా. రైతు ఏమంటే మేర పెట్టినారంటే ఏమో నాలుగు రూపాయలు మిగులుతుందని పెట్టుంటారు రైతు.
ఖచ్చితంగా
అది రైతులకి ఏమంటే ఈ రేటుకి వాళ్ళకి ఒప్పుకోవట్లేదు, మనసు ఒప్పుకోవట్లేదు.
ఒప్పుకో వాస్తవం.
వాళ్ళు కూడా రేటు పెరగాలని మనం కూడా అనుకుంటున్నాము. ఇంకోటి వ్యాపారస్తులు పైనుంచి బయట ఏసీ నుంచి సరుకు మొత్తం ఖాళీ అవ్వాలా, ఖాళీ అయిన తర్వాత పైనుంచి ఆర్డర్ వస్తే వ్యాపారస్తులు కొన్ని కూడా ముందు వస్తారు, అప్పుడు రైతులకి లాభం అవ్వచ్చు. ఇప్పుడైతే వాస్తవ పరిస్థితుల్లో వాళ్ళకి పెట్టుబడి రావచ్చు, రాకపోవచ్చు, మళ్ళీ తర్వాత లాభం కూడా వచ్చి ఉండొచ్చు రైతులు.
ఓకే, కానీ మా ఏరియాలో ఉన్న రైతులకు లాభం రాకపోవచ్చు అని నేనైతే భావిస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా వరకు ఎందుకంటే మా ఐదు వేల కానించి పదకొండు పన్నెండు వేల టాప్, మీ ఏంది పదహైదు వేల కానించి దగ్గర దగ్గర ముప్పై వేల వరకు చూస్తున్నాం. డబల్ ఫైవ్ త్రీ వన్ ఏంటంటే దగ్గర దగ్గర ఒక ఇరవై క్వింటాలు వస్తుంది. దరిద్రంగా వేసుకున్నా సరే ఒక ఇరవై క్వింటాలు, పదహైదు నుంచి ఇరవై క్వింటాలు వస్తుంది. ఒక రెండు మూడు కోతలు పచ్చిమిరపకాయలు కోసుకొని ఉంటాడు. లాస్ట్కి వచ్చేసరికి పచ్చిమిరపకాయల డబ్బులు వచ్చి ఉంటాయి, మళ్ళీ ఈ పండు మిరపకాయల డబ్బులు యావరేజ్ అవుతాయి కదా.
వచ్చింటేనా పాపము మనము ఒకరి గురించినే ఫోకస్ చేసి మాట్లాడితే బాగుంటుంది. ఇంకోటి ఏమంటేనా రైతులు నష్టంగా ఉన్నారు, వ్యాపారస్తులు నష్టంగా ఉన్నారు, ఈక్వల్గా అందరూ ఉన్నారు, అలా ఈక్వల్గా అందరూ ఉన్నారు. మీరు చెప్పిన వల్ల పచ్చగాయ అమ్ముకుని ఉంటారు, తర్వాత వట్టి మిరకాయలు అమ్ముకుంటారు అని అంటున్నారు, తప్పు లేదు. ఏమంటే పచ్చగాయకి ఏం రావచ్చన ముప్పై ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ఉంటుంది. వాళ్ళు కోసిన కూలీ కూడా, ఏరిన కూలీ కూడా
అంటే నేను మా area Teja super ten number five three thirty ఫోర్లు వేసిన రైతులతో పోల్ పోలిస్తే చెప్తున్నా నేను అనేది. రైతు ఈ డబ్బు వేసిన రైతుకు నష్టమే, Kaddi వేసిన రైతుకు నష్టమే. Two zero four three double five ఎందుకంటే దిగుబడి తగ్గింది, కోత కూలీలు ఎక్కువైనాయి, అన్ని మెయింటెనెన్స్ పెరిగింది. నన్ను ఒక రై అని నేను నా వర్షను ఒక రైతు ఉదయం కామెంట్ చేశాడు, నర్సరీ వాళ్ళు అంటే మేము వ్యాపారస్తులు అంటే మీరు, ఆ మందుల కొట్లు, ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు, హమాలీలు, మీ దగ్గర పనిచేసే హమాలీలు కొంతమంది బ్రతుకుతా ఉన్నారు తప్పితే రైతు నష్టపోతా ఉన్నాడు.
అది అయితే వాస్తవంగా వాళ్ళు చెప్పింది కూడా ఏమంటే తప్పు లేదు. ఏమంటే ఈ పాయింట్ వాళ్ళకి ఎందుకు వచ్చిందంటే ఈ పాయింట్ వాళ్ళకి ఎందుకు వచ్చిందంటే రేటు తగ్గింది కాబట్టి ఈ మాట రైతు మాట్లాడుతున్నాడు.
రేటు తగ్గిన కోసం కోసం రైతుకి ఈ ఆలోచన వస్తున్నది. ఆ ఆలోచన ఎందుకు వచ్చింది? రేటు తగ్గింది. రేటు తగ్గే కారణం ఏమి? ఇప్పుడు రేటు తగ్గే కారణం కూడా రైతే, రైతే రేటు తగ్గే కారణము, ఏ వ్యాపారస్తులు తగ్గించలేదు ఇది రైట్. ఇప్పుడు మనిషికి మీరు కడుపుకి కడుపు ఖాళీగా ఉన్నారనుకోనా, ఆకలిగా ఉన్నారనుకోండి, ఆకలి ఉంటే పెరగన్నం పెట్టినా తింటారు, పప్పన్నం పెట్టినా తింటారు. కడుపు నిండాక మీరు బిర్యానీ పెట్టినా మీరు తినలేరు, కరెక్టా? ఏమంటే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై ఐదు, నలభై వేలు Syngenta Dabbi యాభై, అరవై, డెబ్బై వరకు పోయింది. రేటు పోయింది కదా. రైతు ఏం చేసినాడు? లక్ష ఎకరా పెట్టే రైతు మూడు లక్ష ఎకరా మిరప పెట్టేసినాడు. లక్ష ఎకరా పెట్టేది మూడు లక్ష ఎకరా సరుకు పెట్టేస్తే మనిషికి తినేకి ఎంత కావాలా? కడుపుకి అంత ఉంటే మనిషి తింటాడు కదా. దాన్ని మూడు పట్టుగా సరుకు వస్తే ఎవరు కొంటారు? మీరు రైతులు చేసిందే తప్పు కదా. ఇప్పుడు వాళ్ళు బతుకుతున్నారు, వీళ్ళు బతుకుతున్నారు, అందరూ రైతులతోనే బతకాలి, లేదని చెప్పలేదు. రైతుల పరిస్థితి ఇంత దారుణంగా వచ్చే కూడా రైతులు, ఎందుకంటే రైతు ఒక మనిషి మిరప పెట్టినాడు, ఆ యప్పకి లాభం అయిందంటే మళ్ళీ ఇంకో రైతు చూసుకొని ఇంకో రైతు చూసుకొని అది పెట్టేవాళ్ళే, వాళ్ళ తప్పు కాదు అది. పరిస్థితి అలా తీసుకోపోయింది. ఇప్పుడు రైతు ఆ యప్పని చూసి ఈ యప్ప ఎందుకు పెట్టినాడు అని మనం కమెంట్ చేసి తప్పు అవుతుంది. రైతు ఏం చేసినాడు? ఈ అప్పుకి అరవై వేలతో మెరకాలనుకున్నాడు, ఈ అప్పు యాభై వేలతో మెరకాలనుకున్నాడు, నేను పెట్టాలన్నా నేను పెట్టాలా నేను లాభం చూడాలని రైతులు పెట్టినారు. అది వచ్చేసి ఎక్కువ వచ్చింది సరుకు, సరుకు ఎక్కువ వచ్చిన వల్ల రేటు తగ్గింది. ఇప్పుడు ఏం చేసినారు? రైతులకి రేటు తగ్గింది కాబట్టి విస్తీర్ణం తగ్గుతుంది. విస్తీర్ణం తగ్గినాక ఈ రెండు సంవత్సరం ఇబ్బంది పడినారు. ఇరవై ఆరులో కొంచెం వాళ్ళకి పాజిటివ్ థింక్ వస్తుంది. ఇరవై ఏడులో మళ్ళీ ఛాన్సెస్ ఉంటుంది. రైతులు ఇప్పుడేమో మీరు బాగున్నారు మీరు బాగున్నారు అని వాళ్ళు అంటున్నారు కదా, అన్న మనము కూడా బాగున్నామని రైతు కూడా మాట్లాడారు. అలాంటి పరిస్థితి రెండు వేల ఇరవై ఏడు నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఓకే, thank you అన్న.
ఓకే.